నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మెల్యేజన్మదినంనుపురస్కరించుకొనిసాయిరామ్ నర్సింగ్ హోమ్లోఉచితఒపీలు స్వస్తి గ్రూప్ డైరెక్టర్లు ముల్లా జహీర్, నరసింహ గౌడ్లు వెల్లడి. కర్నూలు జిల్లా పిఏసి సభ్యులు, ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి జన్మదిన వేడుకలు ఏప్రిల్ 6వ తేదీన పురస్కరించుకుని ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వీవర్స్ కాలనీలో గల సాయిరామ్ నర్సింగ్ హోంలో ఉచిత ఓపీలు ప్రారంభించినట్లు సంస్థ స్వస్తి గ్రూప్ డైరెక్టర్లు ముల్లా జహీర్, నరసింహగౌడులు వెల్లడించారు. సాయిరామ్ నర్సింగ్ హోంలో తమ కార్యాలయం నందు స్వస్తి గ్రూప్ డైరెక్టర్లు ముల్లా జహీర్, నరసింహగౌడ్లు బీసీసీ న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ సేవా కార్యక్రమంలో భాగంగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి జన్మదిన ఏప్రిల్ 6వ తేదీ నుండి ఏప్రిల్ 20 తేదీ వరకు ఆదివారం వరకు ఉచిత ఓపీలు ఉంటాయని, ఈ ఉచిత ఓపీలు గైనకాలజీ విభాగం, ఆర్థోపెడిక్ విభాగం, అత్యవసర సేవలు ప్రారంభించామని, ఈ సదవకాశాన్ని ఎమ్మిగనూరు పట్టణ నియోజకవర్గ పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే సేవా దృక్పథపరులు ప్రజలు ఆరోగ్యమే పరమావధిగా భావించి ప్రజలు సుదూర ప్రాంతాలకు వెళ్లాలంటే కష్ట నష్టాలు ఉంటాయని ఎమ్మెల్యే బీవీ ఆలోచనతో నియోజకవర్గ పరిసర ప్రాంతాల ప్రజలు అత్యవసర పరిస్థితుల అనుగుణంగా ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా ఎమ్మెల్యే ముఖ్య ఉద్దేశంగా భావించి ఏప్రిల్ 7వ తేదీన ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా డయాలసిస్ సేవలను ప్రారంభించి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. ఈ డయాలసిస్ సేవలు ప్రజలకు సమీపంలో లేనందున ప్రజలు సుదూర ప్రాంతాలకు వెళ్లాలంటే ఖర్చుతో కూడుకుందని, అందుకే ఎమ్మెల్యే ఆలోచనతో డయాలసిస్ సేవలు ప్రారంభిస్తున్నారని, ప్రజలు అందుకు అందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
ఓపీలు అనేది జరగడం ప్రారంభించడం జరిగింది. ఈ అవకాశాన్ని మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు మరియు గ్రామీణ ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాము. అలాగే మన గౌరవనీయులైన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి సారు చేతుల మీదుగా అనగా ఏప్రిల్ 7వ తేదీ మన ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా డయాలసిస్ సదుపాయ సేవలన్నీ అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ సేవ ఎన్టీఆర్ వైద్య సేవలన్నీ డయాలసిస్ ద్వారా తీసుకురావడం మన సార్ గౌరవనీయులైన జయనాగేశ్వర రెడ్డి సార్ ముఖ్య ఉద్దేశంగా భావించి ఈ సేవలన్నీ ప్రజలకు, ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు మరియు గ్రామీణ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండాలని, వారి ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడుతున్నారని తెలియపరుచుకొని ఈ సేవలు ఈ చుట్టుపక్కల ఆదోనిలో కానీ ఎమ్మిగనూరులో కానీ లేనందువలన అందరూ కర్నూలుకి వెళ్ళవలసిన పరిస్థితుల్లోన మన నియోజకవర్గ ఎమ్మెల్యే సార్ గారు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి సారు ఆలోచించి రేపు అనగా 7వ తేదీన ఏప్రిల్ 7వ తేదీ సోమవారం రోజు మన ముఖ్య అతిథులైన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి సార్ చేతుల మీదుగా ఈ సేవల్ని ప్రారంభించడం జరుగుతుంది. నర్సింగ్ హోమ్ మరియు స్వస్థ గ్రూప్ వాళ్ళు మేనేజ్మెంట్ ద్వారా ఎన్టీఆర్ వైద్య సేవలు అనేవి మన జనరల్ సర్జరీ అయితేనేమి, గైనకాలజీ డిపార్ట్మెంట్ అయితేనేమి, పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎమర్జెన్సీ సేవలన్నీ ఈ పరిసర ప్రాంతాల్లో చాలా ఇబ్బందులు పడుతున్న దృష్టిలో పెట్టుకొని సాయిరామ్ నర్సింగ్ హోమ్ మేనేజర్ బై స్వస్థ గ్రూప్ వాళ్ళు ఆలోచించి 24 అవర్స్ సర్వీస్ ఇవ్వడం ముఖ్యంగా ఉద్దేశంగా భావించి ఈ కార్యక్రమాన్ని మన సాయిరామ్ నర్సింగ్ హోమ్ ప్రారంభించడం జరిగింది. ఈ సేవలు ఈ ఎమ్మిగనూరు పట్టణ నియోజకవర్గం మరియు గ్రామీణ పరిసర జనాలందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ, సాయిరామ్ నర్సింగ్ హోమ్ మరియు మేనేజర్ బై స్వస్థ గ్రూప్ వాళ్ళు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.